హలో అందరికీ, welcome to my channel Priyanka Kathalu. మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe Priyanka Kathalu. So ముందుగా అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. సో ఈ వీడియో ఏంటి అని అంటే, మనము వినాయక చతుర్థికి ఏ విధంగా వంట అన్ని చేసుకుంటాము, డెకరేషన్ ఎలా చేస్తాము, సింపుల్గా ఎటువంటి ఆడంబరం లేకుండా అంత అందంగా వినాయకుడిని ఎలా అలంకరించుకుంటాం అనేది చూపించబోతున్నాము. సో లాస్ట్ వరకు చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను మీ అందరికీ తెలుసు కదా, నేను ముందు రోజే తిరుపతి వెళ్ళి వచ్చానని. సో మాకు అస్సలు ఖాళీ కూడా లేదండి వినాయకుడి సామాన్లు తెచ్చుకోవడానికి, అసలు చాలా హడావిడిగా అయిపోయింది. సో మన ఫస్ట్ విఘ్నేశ్వరుడికి కదండి ప్రియారిటీ ఇవ్వాలి. సో కన్ఫామ్గా ఈ పూజ బాగా చేయాలని అయితే అనుకున్నాను. సో మా చిన్ని బుజ్జి వినాయకుడిని చూసేయండి, ఎంత బాగున్నారో కదా. మనకి ఎంత పెద్ద బొమ్మలున్నా సరే, ఎంత పెద్ద బొమ్మలని ఊరేగింపు చేసినా సరే, గణేశుడికి ఫస్ట్ ఇలా పసుపు ముద్దతో తయారు చేసి ప్రాణ ప్రతిష్ఠ చేస్తేనే దానికి పూజకి ఫలితం కూడా ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి మనం ప్రతి ఒక్కరికి వినాయక చతుర్థి అని అంటే అదొక పెద్ద పండగ కదండి. సంక్రాంతి, దీపావళి ఎన్ని పండగలు వచ్చినా చిన్న పిల్లలకి ఎర్లీ ఏజ్లో చైల్డ్హుడ్ ఒక మెమరీ ఉంది అని అంటే అది వినాయక చతుర్థి అనే చెప్తారు కన్ఫామ్గా. అది ఏ స్కూల్లో అయినా సరే, కాలేజ్లో ఉన్నా సరే, పిల్లలందరూ మగ పిల్లలేంటి ఆడపిల్లలేంటి ప్రతి ఒక్కరూ ఆ వినాయకుడిని విగ్రహం ఎక్కడైతే మనము పందిరి అవన్నీ వేస్తారో అక్కడికి వెళ్ళి ఆడుకోవడం, మాట్లాడుకోవడం, సరదాగా గేమ్స్ పెట్టించడం, ఎన్నో ప్రోగ్రామ్స్ అయితే పెడతారు. నాకు కూడా చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయి. సో మా ఇంటి చిన్న గణపయ్యని మీరు కూడా చూసారు కదా, మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మీరు అనుకున్నవన్నీ ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీకు ఆశీర్వదిస్తాడని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు జరుగుతున్న పండగకి ఇంతకు ముందు జరిగే పండగకి ఎంత వేరియేషన్ ఉందో కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంతకు ముందు గ్రూప్గా ఒక ఒక ఐదుగురు ఆరుగురు చిన్న చిన్న పిల్లలు చందా అడిగి, ఇంకా వినాయకుడు మేము కొంటాము మీరు కూడా హెల్ప్ చేయండి ఇంత క్యూట్గా అడిగి ఎన్నో ఆ డేస్ మళ్ళీ ఇప్పటికి రావు. ఇప్పటికి చాలా చాలా తగ్గిపోయాయి. అప్పటికి ఇంటికి కనీసం పది మంది వచ్చేవారు, ఇప్పుడు ఎవరో ఒకరు ఇద్దరు వస్తున్నారు కదా! చాలా వేరియేషన్ ఉంది.
I mean చిన్న పిల్లలకి కమ్యూనికేషన్ కూడా రోజు రోజుకి తగ్గిపోతుందని చెప్పొచ్చు. అంటే కమ్యూనికేషన్ అంటే ఈ విధంగా అంటే ఒక మంచి వేలో రాలేదు. వాళ్ళకి ఎలా వచ్చిందంటే గేమ్స్ గేమ్స్‌లో కమ్యూనికేట్ అవ్వడం, కాల్ చేస్తూ గేమ్స్ ఆడడం ఈ విధంగా అయితే నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నార్మల్‌గా అయితే మీరు ఇప్పుడు ఏం చేస్తారనంటే అంటే నాకు తెలిసింది నేను చెప్తున్నాను. వినాయక చతుర్థి అనేటప్పుడు మీ చుట్టుపక్కల ఎటువంటి ఫ్రెండ్స్ మీ పిల్లలకి లేరు అనేటప్పుడు చిన్న పిల్లలతో ఏదో ఒక యాక్టివిటీ చేయించండి. చిన్న పసుపు ముద్ద పెట్టి మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, మనందరం కలిపి గ్రూప్‌గా అంటే వాళ్ళతో మీరు ఫ్రెండ్లీగా ఉంటేనే మ- మీరు కూడా వాళ్ళు చెప్పిన మాట వినడం, ఇద్దరికిద్దరు వన్ టు ఈచ్ అదర్ అయితే అవుతుంది. సో వాళ్ళతో బాగా కమ్యూనికేట్ అయ్యి వాళ్ళతోనే వినాయకుడిని తయారు చేసి ఇలా పెట్టడం, వాళ్ళకి అవేం తెలియవు కదా! ఆ రోజుల్లో మనం అన్నీ చూసొచ్చాం. కానీ వాళ్ళకి ఇప్పుడు ఎలా తెలుస్తుంది? వాళ్ళకి ఫ్రెండ్సా లేరు. ఫ్రెండ్స్ లేనప్పుడు పేరెంట్సే ఫ్రెండ్స్‌గా ఉండి వాళ్ళకి తెలియని అలవాట్లు, ఇంతకుముందు ఇలా జరిగేవి, ఇలా జ- జరుపుకునే వాళ్ళము అని ఎప్పటికప్పుడు పాత స్టోరీస్ అనేవి చెప్తూ ఉండాలి. అలా చెప్పే ప్రాసెస్‌లో వాళ్ళకి తెలుసుకోవాలి, అవునా ఇలా చెయ్యాలి అనేది మైండ్‌కి అయితే అర్థమవుతుంది. పెద్దవాళ్ళకేమో కాదు గానీ, చిన్న పిల్లలకి విఘ్నేశ్వరుడు అంటే ఒక డిఫరెంట్ ఒపీనియన్ అయితే ఆటోమేటిక్‌గా ఫార్మ్ అవుతుంది. ఎందుకనంటే ఇన్ని దేవుళ్ళు చూసినా వినాయకుడినే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. మెయిన్‌గా అయితే చిన్న పిల్లలు. అండ్ మనం ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా, ఏ వర్క్ స్టార్ట్ చేసినా మొదటగా పూజించే భగవంతుడు అనే ఎవరు ఉన్నారంటే అది విఘ్నేశ్వరుడు అనే చెప్పొచ్చు. సో చిన్న పిల్లలకి మొదటగా చదువు కోసం కావచ్చు, ఏదైనా కాంపిటీషన్ కోసం కావచ్చు, దేనికైనా ఫస్ట్ ఫస్ట్ వినాయకుడిని పూజించడం అనేది ఆటోమేటిక్‌గా అలవాటు చేయండి. పూజలు ఇవన్నీ ఈ ట్రెడిషన్స్ మేము ఫాలో అవ్వము, ఏంటి ఇలాంటివి అని అనుకోకూడదు. ఇప్పుడు ఉన్న జనరేషన్‌కి మనకు తెలుసు, వాళ్ళకి కూడా తెలియాలి అని అంటే పేరెంట్స్ నుంచే అది రావాలి కూడా. అండ్ మన హిందూయిజంలో పుట్టడం కూడా చాలా అదృష్టమనే చెప్పొచ్చు. మనకున్న ట్రెడిషన్స్ ఇలాంటివి అన్నీ కూడా ఆటోమేటిక్‌గా దీన్ని ఏదో పూజ చేయడం కాదు గానీ, ఒక సైంటిఫికల్‌గా అయితే అర్థం ఉంటుంది కదా! మనం పెట్టిన దీపానికి, మనం చేసిన ప్రసాదానికి, మనం వాడే అన్ని ఆకులకి ఇక్కడ ఇంత వినాయక చవితికి ఇరవై ఒకటి పత్రాలు పెట్టమంటూ ఉంటారు. మీకెందుకు పెడతారో మీకెవరికైనా తెలుసా? ఇన్ని ఆకులకి ప్రతి ఒక్క ఆకుకి, ప్రతి ఒక్క కొమ్మకి ఒక్కొక్క ఎనర్జీ అయితే ఉంటుంది. అన్ని పత్రాలు కలిపి ఒకే చోటున్నప్పుడు ఒక్క పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంటి చుట్టూ వెళ్తుంది. ఆ విధంగా కూడా మనం మంచి చేస్తున్నట్టు. ఏదో పూజ చేస్తున్నట్టు కాదు గానీ, మనం చేసిన ప్రతి పనికి అది హిందూయిజంలో అంటే నేనిక రిలీజియన్స్ కోసం మాట్లాడట్లేదు. మన రిలీజన్ నార్మల్‌గా అయితే చెప్తున్నాను. ఇది ఒక బెనిఫిట్ అనొచ్చు. ఇదొక సైంటిఫిల్ సైంటిఫికల్‌గా ఆలోచిస్తే ఇది కూడా కరెక్టే కదా! అని అనిపించొచ్చు.
మరి నా టిప్స్ అన్నీ మీకు యూజ్ అయ్యాయా? మరి మీ పిల్లలకి ఈ వినాయక చవితి ఏ విధంగా మీ స్టోరీస్ అన్నీ చెప్పడం అయితే స్టార్ట్ చేయండి. ఇంతకు ముందు మీరు చిన్నప్పుడు ఏ విధంగా వినాయక చవితి జరుపుకున్నారనేది ప్రతీది డీటెయిల్‌గా వాళ్ళకి చెప్పండి. వాళ్ళే మన ఫ్యూచర్ కాబట్టి కన్ఫర్మ్‌గా ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీ స్టోరీస్ అన్నవి చెప్తూ వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. మరి నా టిప్స్, నా థాట్స్ మీకు అందరికీ నచ్చాయని అనుకుంటాను. మరి నచ్చితే like, share and subscribe Priyanka Kathalu. మరి మా ఇంటి విఘ్నేశ్వరుడు వినాయక చవితి ఈ విధంగా అయితే జరిగింది. చాలా బాగా అయింది కదా! సో విఘ్నే సో వినాయకుడిని అనపడానికి మాకు హైదరాబాద్‌లో ఎటువంటి బీచ్ ఇలాంటివి ఏం లేవు కాబట్టి సో పక్కనే ఉన్న పెద్ద వినాయకుడి దగ్గరికి మా చిన్ని గణపయ్యనైతే పెట్టేశాము. చాలా బాగా అయింది. ఇక్కడ ఎంత బాగా డెకరేట్ చేశారో కన్ఫర్మ్‌గా ఈ టెంపుల్‌ని చూడండి. ఇది నియర్ బై కేపీహెచ్‌పి అని చెప్పొచ్చు. చాలా అందంగా చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. ఎంత బావుందో నాకు చూడగానే భలే అనిపించింది. సో మీ అందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుని చూపించాలని చెప్పి ఈ వీడియో అయితే తీశాను. సో అందరూ ఇక్కడైతే మొక్కేసుకోండి. మీరు ఇక్కడికి ఎలాగా రాలేరు కాబట్టి అక్కడి నుండే దండం పెట్టేసుకోండి. మీ అందరికీ తెలుసు నేను తిరుపతి వెళ్ళాను అని చెప్పి. సో ఆ వ్లాగ్స్ కూడా ముందుగా అయితే రాబోతున్నాయి. సో కన్ఫర్మ్‌గా నా ఛానల్‌ని ఫాలో అయిపోండి. Don't miss to watch till the end. చాలా చాలా ఫన్నీగా, క్యూట్‌గా ఎన్నో మంచి విషయాలైతే నేను షేర్ చేసుకోబోతున్నాను. సో నా వ్లాగ్ అనేది మీకు నచ్చినట్టయితే please like, share and subscribe Priyanka Kathalu. And thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్‌ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. బాయ్.